మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములను తెలియజేయించి ఉన్నాను. ఈరోజు senior citizens Sunday, వృద్ధుల యోగ క్షేమములను చూచుకొనుట అనేటువంటి అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. వృద్ధులు, రిటైర్మెంట్ అయినటువంటి వారు, వారికి సంపాదన ఉండదు. వృద్ధులు ఇతరులపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఒకరోజు మదర్ తెరిసా గారు ఒక సంఘంలోని ఫ్యామిలీస్ని హౌస్ విజిటింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక గృహములోని ఇంటి ముందు వృద్ధాప్యములో ఉన్నటువంటి వ్యక్తిని మంచములో పడేసి ఆ ఫ్యామిలీ అంతా కూడా భార్య భర్తలు పిల్లలు ఇంట్లో టీవీ చూసుకుంటూ హాయిగా హ్యాపీగా వారు ఉంటున్నారు. ఆ ఇంటి ముందు పడేసినటువంటి ఆ యొక్క వృద్ధుడు చాలా వణుకుతూ మురికి బట్టలతో ఈగలు వాలుతూ ఉండగా అది చూసినటువంటి మదర్ తెరిసా గారి యొక్క హృదయము చలించిపోయి ఆ వృద్ధుని దగ్గరికి వెళ్ళి, నీ పరిస్థితి ఇంత దారుణముగా ఉన్నది కదా, నీవు మా ఆశ్రమానికి వస్తావా? మూడు పూటల భోజనము, అలాగుననే ఉదయకాలం మాస్ పూజ, ఈవినింగ్ రోజరీ, ఇలా దేవునిలో గడపచ్చు. నీకు సరి అయిన బట్టలు, సరి అయిన భోజనము, వసతి నేను కల్పిస్తాను, నాతో వస్తావా అంటే నేను తప్పకుండా వస్తాను. మరి ఎందుకు నీ పిల్లలు నిన్ను ఇలా పడేసి వారు లోపల ఉన్నారు అంటే ఆ వృద్ధుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను ఏమీ సంపాదించలేదు అని, నా ప్రక్కవారి ఇంటికంటే నేను చాలా తక్కువగా సంపాదించానని, నా కోడలు నా కొడుకు నన్ను ప్రతిరోజు కూడా తిడుతూనే ఉన్నారు, నువ్వేమి సంపాదించావు, ఏమి ఇచ్చావు, ఏమి చేశావు అని. ఆ మాటలకు బ్రతకాలనే ఆశ నాకు లేదు అని చెప్పినప్పుడు, నీవు నాకు అవకాశం ఇస్తే నీతో వస్తాను అని చెప్పినప్పుడు ఆ మదర్ తెరిసా ఆ వృద్ధుణ్ణి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి చక్కగా అతన్ని సేవలు చేసి చూసుకున్నప్పుడు అతను ఎంతో ఆరోగ్యవంతుడుగా తాను జీవించాడు. ప్రేమైనటువంటి దేవుని బిడలారా, వృద్ధుల యొక్క యోగక్షేమములను తెలుసుకొనుట మొట్టమొదట కుటుంబాలలో ప్రారంభమవ్వాలి. కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులు వారి యొక్క యోగక్షేమములను మనము చూసుకోవాలి. కుటుంబంలో ఎఫెసీయులకు రాసిన లేఖ ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము చూసినట్లయితే, నీవు దీర్ఘాయుష్యవంతుడు కావాలంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము అని చెప్పేసి అక్కడ వ్రాయబడి ఉంది. మనకు దీర్ఘాయుష్యువు కావాలి అంటే, ఆరోగ్యంగా ఉండాలి అంటే వృద్ధులైనటువంటి వారి యోగక్షేమములను, మన కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను మనము చూసుకోవాలి. రెండవది, సంఘములో ఉన్నటువంటి వృద్ధులను మన తండ్రిగా మన తల్లిగా చూసుకోవాలి. వృద్ధులైనటువంటి వారిని నీవు గద్దింపక పెద్దలను వృద్ధులను నీ తల్లులుగా నీ తండ్రులుగా భావింపుము అని చెప్పేసి పరిశుద్ధ పౌలు గారు మనకు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడవదిగా, సమాజంలో ఉన్నటువంటి వృద్ధులను సమాజము యోగక్షేమములు చూసుకోవాలి. ప్రభుత్వాల ద్వారా, ట్రస్టుల ద్వారా, సొసైటీ ద్వారా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు, సమాజంలో ఉన్నటువంటి వృద్ధుల యోగక్షేమములను చూసుకోవాలి. ముసలి వాళ్ళు, వృద్ధాప్యములో ఉన్నటువంటి వారు ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నటువంటి సమయంలో నేను ఉన్నాను అన్నటువంటి భరోసా వారికి మనము కల్పించాలి. లేవియ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనము చూస్తే, ముసలివారు వచ్చినప్పుడు లేచి నిలబడాలి. వృద్ధులకు రెస్పెక్ట్ ఇవ్వడం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, అక్కడ యోబు తన జీవితంలో శ్రమలు వచ్చిన తర్వాత, మార్పులు తన శరీరములో కలిగిన తర్వాత అతను దారిన వెళుతూ ఉంటే యవనులు దాక్కున్నారు, కానీ ముసలివారు లేచి నిలబడినారు.
కనుక అక్కడ సామెత గ్రంథము ఇరవై మూడు ఇరవై ఐదులో మనం చూస్తే నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను అని చెప్పేసి జ్ఞాపకం చేస్తున్నారు. అంటే వృద్ధులు అయినప్పుడు వారిలో మార్పులు సంభవిస్తాయి. వృద్ధులు చిన్న పిల్లల స్టేజ్కి వారు వెళ్ళిపోతారు. చిన్న పిల్లలకు ఎన్ని సేవలు చేయాల్సి వస్తుందో వృద్ధులైనటువంటి వారికి కూడా అన్ని సేవలు చేయాల్సి వస్తుంది. అందుకే నీ తండ్రిని నీవు సంతోషపెట్టినట్లయితే నీ పాపములకు నీవు ప్రాయశ్చిత్తము చేసుకున్నట్లే అని చెప్పేసి మనకు జ్ఞాపకము చేయించి ఉన్నారు. తన తండ్రిని గౌరవించేవాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకొనినట్లే, తండ్రిని సన్మానించేవాడు నిధిని చేకొనినట్లే, తండ్రిని సన్మానించే పుత్రుని అతని పుత్రులు కూడా సంతోషపెట్టెదురు అని చెప్పేసి జ్ఞాపకము చేయించి ఉన్నారు. ఇప్పుడు తాను వృద్ధుడు కనుక వృద్ధుడైన నీ తండ్రిని బాగుగా చూచుకొనుము, అతడు జీవించి ఉన్నంత వరకు కష్టపెట్టకము. అతని మతి తప్పినా కానీ నీవు ఆధారముతో అతనిని చూచుకొనవలెను. నీవు బలముగా ఆరోగ్యముగా ఉన్నావు కాబట్టి నీ తండ్రిని నీవు అలక్ష్యము చేయవద్దు అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. కనుక ఇటు వృద్ధులను మనం గౌరవించి వారి కోసము ప్రార్థించి వారి యోగక్షేమములు తెలుసుకునేటువంటి భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. వృద్ధులను దేవుడు దీవించి ఆశీర్వదించి వారికి కావలసిన ఆరోగ్యము దేవుడు దయచేయునుగాక. ఆమేన్.